అందరికీ నమస్కారము. ఈరోజు మనం ఈ వీడియోలో గుడి కలలో కనిపిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. స్వప్నశాస్త్రం ప్రకారము కలలో గుడి లేదా దేవాలయము కనిపిస్తే చాలా చాలా అదృష్టముగా భావించాలి. కలలో గుడి కనిపించడం వలన భగవంతుని ఆశీస్సులు మీ మీద సంపూర్ణముగా ఉన్నట్లు భావించాలి. మీకున్న దుష్కర్మలు తొలగి మంచి సమయము ఆసన్నమైనదని భావించాలి. మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాలలో విశేషమైన అభివృద్ధి జరిగి ధనలాభము కలుగుతుంది. అనారోగ్యముగా ఉన్న వారికి గుడి కలలో కనపడడం వలన ఆరోగ్య ప్రాప్తి, విద్యార్థులకు పరీక్షలలో మంచి ఉత్తీర్ణత, వివాహము కాని వారికి వివాహ ప్రాప్తి, సంతానము లేని వారికి సంతాన ప్రాప్తి, కోర్టు కేసులలో విజయము, మీరు చేస్తున్న పనులలో ఆటంకాలు తొలగి విజయము లభిస్తుంది. ఈ కల వచ్చిన మరుసటి రోజున ఏ దేవత యొక్క గుడి కనిపించిందో ఆ దేవతకు పూజాది కార్యక్రమంలో నిర్వహించడం వలన శుభ ఫలితాలు శీఘ్రముగా కలుగుతాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి ఉపయోగకరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవలసినదిగా ప్రార్థన. నమస్తే.